నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం పోచారం తండా గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి వర్యులు శ్రీ యనుమల రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. మహిళలకు ఉచిత బస్సు, పేదవారికి మెరుగైన వైద్యం కోసం ఆరోగ్యశ్రీ, 500కే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఉచిత కరెంట్ మరియు 11వ తారీఖు భద్రాచలం శ్రీ సీతారాముల వారిని దర్శించుకుని నిరుపేద కుటుంబాలకు ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని కూడా ప్రారంభం చేయబోతున్న శుభ సందర్భంగా పోచారం తండా గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో పాల్గొన్న వారు వాంకాడు శ్రీను, గుగులోతు రామ్దాస్, వాంకోడు దేవుల, బోడా రాము, తేజవత్ సక్రం సాధు, ఇస్లావత్ సతీష్, బుక్యా శ్రీను, ఆకిల్ అహ్మద్, ఏ ప్రభాకర్, J Babulal, J Venkatesh, Islavath Hussain, B Sudhakar, D Venkanna, D Kotaiah, G Swamy, V Ravi, K Koti, T Vamsi, R Ramaiah, G Ramji, B Maruti మరియు మహిళా సోదరిమణులు తదితరులు పాల్గొనడం జరిగింది.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! సోనియా గారి నాయకత్వం వర్ధిల్లాలి! రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి! ఖర్గే గారి నాయకత్వం వర్ధిల్లాలి! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి! భట్టి గారి నాయకత్వం వర్ధిల్లాలి! పొంగులేటి సీనన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి! కోరం కనకన్న నాయకత్వం వర్ధిల్లాలి! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.